ముద్ర న్యూస్ ఛానల్ మరియు ప్రజాముద్ర తెలుగు దినపత్రిక నూతన సంవత్సర క్యాలెండర్ను జగిత్యాల నియోజకవర్గం శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ శుక్రవారం తన క్యాంపు కార్యాలయంలో ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా నిలిచేది మీడియా అని, సమాజంలో మీడియా పాత్ర ఎంతో కీలకమైనదని అన్నారు. ప్రజా సమస్యలు, ప్రభుత్వ సేవలు మరియు వైఫల్యాల గురించి ఎప్పటికప్పుడు అటు ప్రజలకు ఇటు ప్రభుత్వానికి తెలియజేయడంలో కృషి చేస్తున్న జర్నలిస్టులందరికీ తాను ధన్యవాదాలు చెప్తున్నానని అన్నారు. జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి తాము కృషి చేస్తామని ఎమ్మెల్యే సంజయ్ పేర్కొన్నారు. కార్యక్రమంలో ముద్రా న్యూస్ యాజమాన్యం మరియు టీం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ తీసి పెట్టినా పేపర్ పేపర్.
లోపల కొట్టించింది.
పగలగొట్టిందా?
పెట్టుకుంది.